Hi hello friends, welcome to my channel.
ఎనభై సెంటీమీటర్ క్లాత్లో ఎంత లావటి వాళ్ళకైనా blouse ఎలా కుట్టాలో ఈ వీడియోని చూసేయండి. నా వీడియోస్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్లాత్ ఎంత ఉందో కొలుస్తున్నాను చూడండి. ఎనభై సెంటీమీటర్లు ఉంది. ఇక్కడికైతే మీటర్ అవుతుంది. ఇప్పుడు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు వేరే రకంగా ఫోల్డ్ చేస్తాం, ఇది సగానికి ఫోల్డ్ చేస్తున్నాం మేము క్లాత్. ఇప్పుడు ఆల్తీ blouse తీసుకోవాలి. బ్లౌజ్ని తిప్పుకున్నాను నేను, కుట్ల సైడ్ తీసుకున్నాను. ఫస్ట్ నేను బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్ని ఇలా నీట్గా వేసుకోవాలి, ఎక్కడ మడతలు ముడతలు లేకుండా ఇలా నీట్గా వేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది క్లాత్ కదా, అది కట్ చేసేస్తున్నాను నేను. నీట్గా కట్ చేస్తున్నాను, సరి సమానంగా ఉండేలా చూసుకోండి కింద. ఇప్పుడు కుట్ల కోసం కొంచెం ఇడ్చుకొని ఒక ఇంచు హాఫ్ ఇంచు ఇస్తాను. ఇక్కడికి ఒక మార్క్ వేసుకొని స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే చాలా ఈజీగా కొత్త వాళ్ళకు కూడా blouse కుట్టడం వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కుట్లకు ఉంది కాబట్టి ఇక్కడ ఇస్తలేదు. ఇక్కడ కొంచెం కుట్ల కోసం క్లాత్ని ఇడ్చుకున్నాను. ఇక్కడ సంక దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు వీపు దగ్గర కొలుచుకొని నెక్ దగ్గర కింద ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం ఇడ్చుకొని లోపలికి వేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఇక్కడ ఇక్కడ డబ్బా షేప్లో లైన్ డ్రా చేసుకోవాలి కరెక్ట్గా.
సంక దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఇలా ఒక డబ్బా షేప్లో గీసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఒక రౌండ్ స్కేల్ తీసుకోండి. స్కేల్తో ఒక ఇంచు డౌన్ వచ్చేలా నెక్ రౌండ్గా వచ్చేలా వేసుకోవాలి. ఇక్కడ సంక దగ్గర కూడా ఒక ఇంచు ఇలా రౌండ్గా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇక్కడ నెక్ దగ్గర నుంచి పట్టుకొని అక్కడ నడుము దాకా ఇలాగే కట్ చేసుకుంటూ రావాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీని బ్యాక్ పార్ట్ సాయంతో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. స్కేల్తో ఒక లైన్ వేసుకోండి స్ట్రైట్గా. ఇది క్రాస్ కాబట్టి క్రాస్గా వేస్తున్నాను, క్రాస్ జాకెట్. ఇలా ఒక డబ్బా షేప్లో వేసుకోవాలి. ఇలా లైన్గా డ్రా చేసుకుంటే మనకి కుట్టుకోవడం, కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా కటింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్తీ blouse తీసుకుందాం. ఇది ఉక్సుల పట్టి ఉంది కదా, దీని సైడే తీసుకోవాలి నెక్. మనం నెక్ కొలతలు చూసుకునేటప్పుడు ఇలా చూసుకొని నెక్ని రౌండ్గా వేసేయాలి. ఒక ఇంచు పైకి వేసుకోవాలి కుట్ల కోసం. ఈ ఉక్సుల పట్టి కొలతల కోసం తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ దాకా ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం.
ఇప్పుడు నెక్ రౌండ్ కట్ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు కింద నుంచి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది మిగిలిన భాగం ఇలా ఇక్కడ దాకా స్టాప్ చేయాలి. మార్క్ వేసుకున్నాం కదా ఇక్కడ దాకా. ఇప్పుడు ఈ మార్కు ఈ మార్కు కలిసేలా ఒక రౌండ్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ సంకల్ దగ్గర ఒక ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి క్లాత్. ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేయండి. Front part back part cut చేయడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసాం. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ మనం blouse ఆల్తీతో వేస్తున్నాం కాబట్టి బ్లౌజ్కి ఎన్ని ఉన్నాయో హ్యాండ్స్ ఒకసారి మార్క్ వేసుకుందాం.
ఇలా ఒక లైన్ వేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసుకొని హెచ్చు తగ్గులు ఉంటే క్లాత్ అనేది కట్ చేసేయాలి. కరెక్ట్గా ఉంటే అవసరం లేదు. దీనికి హెచ్చు తగ్గులు ఉందని కట్ చేసేసాను. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ దేనికోసం పెట్టాను, క్లాత్ మడచడానికి కింద. ఇక్కడ ఒక ఈ బ్లౌజ్కి సంకచిప్పులు అనేవి పడతాయి, తర్వాత కుట్టేటప్పుడు వేస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది. ఇది ఇలా మడచడానికి ఈ క్లాత్.
ఇక్కడ పైన ఒక మార్క్ కట్ చేసుకుందాం, కొంచెం ఒక మార్క్ వేసుకుందాం. ఇలా డౌన్ తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్, రెండు రెండు పీసులు పట్టుకొని ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో క్రాస్ బెల్టులు కట్ చేద్దాం. బ్లౌజ్కి ఎంత ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ రెండు ఇంచులు ఉన్నాయి, మనం ఒక మూడు ఇంచులు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన క్రాస్ బెల్టుల కోసం క్లాత్. వీటిని కట్ చేసేయాలి. క్రాస్ బెల్టులు కట్ చేయడం అయిపోయింది. దీంట్లో ఉక్సుల పట్టి కట్ చేస్తున్నాను. ఉక్సుల పట్టి ఒకటి, కాజాల పట్టి ఒకటి, రెండు. ఇది వచ్చేసి వీపు పట్టి కట్ చేస్తున్నాను. ఇది వీపు పట్టి జాయింట్ చేసి వేద్దాం. ఇది వచ్చేసి నెక్కు వేయడానికి మెడ పీసులు. నెక్ ఎంత ఉందో అంత తీసుకోండి. తక్కువ పడితే నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. బ్లౌజ్ కట్ చేయడం అయిపోయింది. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. Bye friends.